నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. హృదయము పగిలి వేదనలాయే, కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలి వేదనలాయే, కన్నీరు పొంగే పరిస్థితులలో, ఓడిలో చేర్చి ఓదార్చువాడా, ఆ, ఆ, ఓడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయి విడిచిన, నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయి విడచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఆ, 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 ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ చేతిలో నన్ను చిక్కుకొంటివే, నీ చేతిలో నన్ను చిక్కుకొంటివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే.